قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. ప్రియ విశ్వాస తెలుగు సోదర సోదరీమణులకు మద్రసా అల్లిమ్ని అల్ ఇస్లాం పాఠశాలలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, తౌహీద్ మొదటి భాగంలో ఈరోజు పాఠం తౌహీద్ యొక్క మూడవ భాగం. ఎందుకంటే తౌహీద్ మూడు రకాలు. ఒకటి తౌహీదే రుబూబియత్, రెండవది తౌహీదే ఉలూహియత్, మూడవది తౌహీదే అస్మా వ సిఫాత్. అంటే అల్లాహ్ యొక్క పేర్లు మరియు గుణాల నుంచి, పేర్లు మరియు గుణాల గురించి ఖురాన్ మరియు హదీసులలో తెలిపిన విధంగానే నమ్మాలి. అంటే దృఢమైన నమ్మకం కలిగి ఉండాలి. మన ఆలోచనలకు అతీతంగా, ఊహలకు అందని విధంగా, వేటికి పోల్చకుండా, అవగాహన చేయకుండా, అన్నిటికీ ఉత్తమంగా ఉదాహరణలు సూచించకుండా నమ్మాలి. అంటే మనకు అర్థమైనా అర్థం కాకపోయినా అల్లాహుతాలా ఆదేశించింది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు ఉపదేశించింది, మనం దాని పట్ల దృఢ విశ్వాసం కలిగి ఉండాలి. మిత్రులారా, అల్లాహుతాలా ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు, ఆయనకు అందరికంటే ఉన్నతమైన గుణాలు ఉన్నాయి. అంటే దేవుని గుణాలు, అల్లాహ్ గుణాలు ఎంతో ఉత్తమమైనవి. దానికి మానవుడు ఏ విధంగానూ ఊహించలేడు, వాటిని పసిగట్టలేడు.
అదేవిధంగా మరోచోట అల్లాహుతాలా ఇలా ఆదేశిస్తున్నాడు, అల్లాహయే మంచి పేర్లకు అర్హుడు, ఆ మంచి పేర్లతోనే ఆయనను వేడుకోండి. అంటే అల్లాహుతాలాకు ఎన్నో మంచి పేర్లు ఉన్నాయి, మంచి గుణాలు ఉన్నాయి, ఉత్తమ పేర్లు ఉన్నాయి. వాటి ద్వారానే మనం ఆయన్ను వేడుకోవాలి. అదేవిధంగా మరోచోట అల్లాహుతాలా ఇలా ఆదేశిస్తున్నాడు, ఓ ప్రవక్త, ఇలా పలకండి, వీటిని నా ప్రభువు నిషేధించాడు. సిగ్గుమాలిన పనులు, బహిరంగమైనవి కానీ లేక గుప్తముగా చేసే పాపములు మరియు సత్యానికి వ్యతిరేకముగా మితమీరటం, అల్లాహ్ ఏ విధమైన ప్రమాణము అవతరింపజేయనప్పటికీ మీరు ఇతరులను అల్లాహకు భాగస్వాములుగా కల్పించుట, అంటే అల్లాహ్ అన్నాడని మీకు తెలియని విషయాన్ని మీరు అల్లాహ్ పేరుతో చెప్పటం, అంటే ఆలోచించకుండా ఏ విధమైన భయం లేకుండా అల్లాహ్పై అసత్యాలు పలకటం, ఇది చాలా ప్రమాదకరమైనది మిత్రులారా. అదేవిధంగా మరోచోట అల్లాహుతాలా ఇలా ఆదేశిస్తున్నాడు, మీకు తెలియని విషయం వెంట పడకండి, నిశ్చయముగా కళ్ళు, చెవులు, మనస్సు అన్నిటి విషయంలోనూ విచారణ జరుగుతుంది. మిత్రులారా, ఈ వాక్యం చాలా ముఖ్యమైనది మన కోసం. అంటే మనకు తెలియని విషయాల వెంట పడకూడదు. వాడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, వాడు ఎక్కడికి వెళ్తున్నాడు, వాడు ఎక్కడికి వెళ్తున్నాడో చూద్దాం, రహస్యాలను కనుగొందాం. మనం చూస్తూ ఉంటాం వార్తల్లో, వీడియాల్లో. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వార్తలే కాదు, చివరికి ఇంటి లోపలికి దూరి కూడా వాళ్ళు షూట్ చేస్తున్నారు, వింటున్నారు రహస్యాలను. ఏమంటే వార్తాపత్రికల స్వాతంత్రం అంటున్నారు. ఇది కాదు, అందరికీ సంబంధించినవి. అటువంటి వార్తలు మనం వినవచ్చును, చూపించవచ్చును. కానీ వ్యక్తిగత విషయాల్లో మనం దూరి వ్యక్తిగత రహస్యాలను మనం షూట్ చేసి లేదా తెలుసుకొని లేదా విని లేదా రికార్డ్ చేసి ఈ విధంగా మనం ప్రజల్లోకి తీసుకురావడం చాలా పొరపాటు.
అంటే మనకు తెలియని విషయాలను గురించి మనం వెంటపడకూడదు. ఎందుకంటే ఎవరు చేసిన దానికి వాళ్లే బాధ్యులు. ఎవరు రవ్వంతా మంచి పని చేసినా దాన్ని వాళ్ళు చూసుకుంటారు. అదేవిధంగా ఎవరైనా రవ్వంత పాపం చేసినా దాన్ని వాళ్ళు చూసుకుంటారు, తప్పకుండా చూసుకుంటారు. ఇది దేవుని సిద్ధాంతం. అందువల్ల మనం ఇతరుల విషయాల్లోకి జోక్యం చేసుకొని ఏం చేస్తున్నారు, వాళ్ళేం చేస్తున్నారు, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అనే రహస్యాలను మనం, వ్యక్తిగత రహస్యాలను మనం వాటి వెంట పడడం ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. అదేవిధంగా ఆ తరువాత అల్లాహ్ తాలా ఈ వాస్తవాన్ని తెలియజేస్తున్నాడు. ఏమంటే కళ్ళు, చెవులు, మనస్సు అన్నిటి విషయంలోనూ విచారణ జరుగుతుంది, తప్పకుండా జరుగుతుంది విచారణ. అంటే తీర్పు దినమనాడు దేవుడు మనకు ప్రసాదించిన కళ్ళు, చెవులు, బుద్ధి, జ్ఞానాలు, శక్తియుక్తులు అన్నిటి గురించి మనల్ని ప్రశ్నించడం జరుగుతుంది. అందువల్ల మనము వీటిని ఉపయోగించేటప్పుడు ఆలోచించి మరీ ఉపయోగించాలి. మంచి విషయాలు, మంచి వస్తువులు చూస్తే పుణ్యం, అదేవిధంగా చెడు వస్తువులు చూడటం పాపం. మంచి విషయాలు వినడం పుణ్యం, చెడు విషయాలు వినడం పాపం. అదేవిధంగా మనసులో చెడు విశ్వాసాలను చోటివ్వటం, చెడు విశ్వాసాలు కలిగి ఉండడం మహాపాపం. అదేవిధంగా హృదయంలో మంచి నమ్మకాలు, మంచి విశ్వాసాలు కలిగి ఉండడం పుణ్యం. అందువల్లే ఒక ముస్లిం లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లా అనే విశ్వాసాన్ని కలిగి ఉండాలి. దేవుడు ఒకే ఒక్కడు, ఆయనకు సరి సమానులు ఎవ్వరూ లేరు, ఆయనకు భార్యా బిడ్డలు ఎవ్వరూ లేరు, తల్లిదండ్రి ఎవ్వరూ లేరు అనే విశ్వాసం కలిగి ఉండాలి. ఇస్లాంలో రెండు విషయాలున్నాయి. ఒకటి విశ్వాసాలు, రెండు ఆచరణలు. విశ్వాసం సరిగ్గా ఉంటేనే ఆచరణలు స్వీకరించబడతాయి. విశ్వాసం సరిగ్గా లేకపోతే ఆచరణలు తిప్పికొట్టబడతాయి. అదేవిధంగా విశ్వాసం లేకుండా ఆచరిస్తే ఆ ఆచరణలకు ఎటువంటి విలువ దేవుని దృష్టిలో ఉండదు. అందువల్ల విశ్వాసం కూడా సరైన విశ్వాసం కావాలి, ఆచరణ కూడా సరైన ఆచరణ కావాలి. అంటే విశ్వాసం హృదయంలో ఉంటుంది, దాన్ని మనం నేను విశ్వాసిని అని తెలియజేయడానికి ఈ ఆచరణల ద్వారా నిరూపించాలి. విశ్వాసులారా, అదేవిధంగా మరో చోట అల్లాహుతాలా ఇలా ఆదేశిస్తున్నాడు, ఆయన లాంటిది ఏదీ ఉనికిలోనే లేదు, ఆయన నిశ్చయంగా వినేవాడు మరియు చూచేవాడు. అంటే దేవునికి పోలిన వస్తువు ఏదీ లేదు ఈ విశ్వంలో. ఇంకా నిస్సందేహంగా ఆయన వింటాడు, అన్నీ వింటాడు. మానవుడు కొన్ని విషయాలను మాత్రమే వినగలడు, కొంత దూరం వరకు మాత్రమే వినగలడు. కానీ దేవుడు సర్వము వింటాడు, సర్వం వినేవాడు, తెలిసినవాడు, చూచేవాడు. అందువల్ల మనం సరైన విశ్వాసం, సరైన ఆచరణలతో మనం జీవితం గడపాలి. అదేవిధంగా అల్లాహకు అంటే అల్లాహుతాలా మరో చోట ఇలా ఆదేశిస్తున్నాడు, అల్లాహకు పోలికలను కల్పించకండి, అల్లాహ్ ఎరుగును మీరెరుగరు. అల్లాహకి సర్వము తెలుసు, మనకు సర్వము తెలియదు. దేవుడు మానవునికి ఇచ్చిన శక్తియుక్తులు అన్నీ పరిమితం. అందులో ఎన్ని తెలుసుకోగలిగితే అన్నే తెలుసుకుంటాడు ఈ మానవుడు. అందువల్ల సృష్టికర్త, సృష్టి రెండూ సమానం కావు. అదేవిధంగా ఖురాన్ మరియు హదీసులలో తెలుపబడిన అల్లాహ్ యొక్క పేర్లు మరియు గుణగణాలను తప్పక విశ్వసించాలి. మనకు అవి అర్థమైనా అర్థం అవ్వకపోయినా మనం వాటి పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. అంతేకాక అల్లాహ్ యొక్క పేర్లు మరియు గుణాలను వేరే ఉనికిలోని వాటితో పోల్చకూడదు. అల్లాహ్ ఇలా ఉంటాడు, ఈ విధంగా ఉంటాడు, ఈ వస్తువు మాదిరిగా ఉంటాడు అని ఒక వస్తువుతో మనం పోల్చకూడదు. అల్లాహ్ ప్రతి విషయంలోనూ ఉత్తముడు, ఊహకి అందనంత ఉత్తముడు. అందుచే ఊహించి పోల్చకూడదు.
ఇది అంటే దేవుని ఉనికి, స్వర్గ నరకాలు, మనం చూడని ఈ విశ్వం, మనకు తెలియని ఈ విశ్వం, దానికి మనం మన ఊహలకు అందనివి. ఇవి మన ఊహలకు అందని విషయాలు. అందువల్ల మనం ఎప్పుడూ అల్లా గురించి కానీ స్వర్గ నరకాలను గురించి కానీ ఊహించుకొని మనం వాటి గురించి ప్రస్తావించకూడదు. ఇలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు, ఇలా ఉంటుంది, ఇలా ఇలా అని. మిత్రులారా, అదేవిధంగా మరో చోట అల్లాహుతాలా ఇలా ఆదేశిస్తున్నాడు, సృష్టి రాసుల జ్ఞానం అల్లాహ్ యొక్క ఔన్నత్యానికి చేరలేవు, మనిషి జ్ఞానం అల్లాహ్ యొక్క ఔన్నత్యాన్ని తాకలేవు. మనిషికి చాలా కొద్దిపాటి జ్ఞానం ఇవ్వబడింది. సముద్రంలోని ఒక సూది గుచ్చితే ఎంత నీరు వస్తుందో అంత జ్ఞానం మానవునికి ఇవ్వబడింది. అందువల్ల మానవులు దేవుడిచ్చిన జ్ఞానాన్ని తాను స్వర్గంలో ప్రవేశించడానికి, నరకం నుండి రక్షించుకోవడానికి ప్రయత్నించాలి. అల్లాహ్ యొక్క పేర్లు కొందరు మానవులు పెట్టుకుంటారు, కానీ అల్లాహ్ యొక్క నామముల ఔన్నత్యాన్ని మానవులు ఎన్నటికీ చేరలేరు. అంటే అల్లాహు తాలా చాలా ఔన్నత్యం గలవాడు. ఆ స్థానానికి ఎవరూ చేరలేరు, ఎవరూ చేరలేరు. అందువల్లే సృష్టికర్త ఒక్కడే ఆరాధనకు అర్హుడు, సృష్టిరాశులు ఆరాధనకు అర్హులు కారు. అదేవిధంగా అల్లాహ్ యొక్క గుణగణాల ఔన్నత్యాన్ని మానవుల గుణగణాలు చేరలేవు. మానవుని గుణాలు వేరు, అల్లాహ్ యొక్క గుణాలు వేరు. వాటితో వీటిని పోల్చకూడదు. మిత్రులారా, సమ్ అంటే వినటం, బసర్ అంటే చూడటం. మన చూపు, మన వినికిడి పరిమితం. మనకిచ్చిన శక్తియుక్తులు, చూచే శక్తి, వినే శక్తి, గ్రహించే శక్తి అన్నీ పరిమితం. కానీ అల్లా చూపు, వినికిడి అపరిమితం, అనంతం. మానవుల ఊహల కందనంత ఔన్నత్యంతో కూడుకున్నవి.
మానవుడు ఊహించలేడు, గ్రహించలేడు. అంత అంత గొప్పవాడు అల్లాహ్. మిత్రులారా, అందువల్ల మనం ఎల్లప్పుడూ మంచికి దగ్గరగా, చెడుకు దూరంగా జీవించాలి. మనకు లాభం చేకూర్చేది మంచి మాత్రమే, చెడు కాదు. చెడు చేసేవాడు నరకానికి గురవుతాడు. మంచి చేసేవాడు స్వర్గ ప్రవేశం అతనికి లభిస్తుంది. మంచి చెడు అనేవి రెండూ ఉన్నాయి. ఏది మంచో ఏది చెడో మనకు తెలియదు. ఆ చెప్పే బాధ్యత అల్లాహుతాలా మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంది. వాళ్ళు మనకు అన్నీ వివరంగా చెప్పి ఉన్నారు. ఏది మంచి, ఏది చెడు, ఏది చేయవచ్చు, ఏది చేయకూడదు, వేటి వల్ల లాభం, వేటి వల్ల నష్టం, అన్ని వివరాలు మనకు ఖురాన్ మరియు ప్రామాణిక హదీసుల్లో మనకు తెలియజెప్పడం, తెలియపరచటం జరిగింది. అందువల్ల మనం వీటి ఆధారంగా జీవించాలి. అందువల్ల మనం తప్పకుండా ధార్మిక విద్య నేర్చుకోవాలి. ధార్మిక విద్య అనేది మనకు అన్నిటికంటే, చివరికి ఆహార పదార్థాల కంటే, అన్న పానీయాల కంటే ప్రాముఖ్యత గలది. అన్న పానీయాలు దొరకని వాడు ప్రాణం పోతుంది అంతే. ఒకవేళ అన్నపానీయాలు లభించకపోతే ప్రాణం పోతుంది. కానీ ఈ ధార్మిక విద్య లేకుండా జీవించడం వల్ల ఎన్ని సంవత్సరాలు జీవించినా, 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు, ఆ తర్వాత మరణం తప్పదు. ఆ మరణానంతరం నరకానికి గురవుతాడు ధార్మిక విద్య లేనివాడు, తన ఇష్టం వచ్చినట్లు జీవితం గడిపినవాడు. కానీ అదే ఖురాన్ మరియు ప్రామాణిక హదీసుల ప్రకారం, ఇస్లాం ధర్మం ప్రకారం జీవించే వ్యక్తి ఎటువంటి విచారం లేకుండా స్వర్గ ప్రవేశం అతనికి లభిస్తుంది. అల్లాహుతాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకునే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟